మంత్రనిధి ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు మనందరి జీవితాలకి ఉపయోగపడేటటువంటి కథ నాలుగు సూక్తులు. ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు ఎంతో నిజాయితీగా ఉండేవాడు, పరమ ధార్మికుడు కూడా. ఒకరోజు ఆయన దగ్గరికి ఒక పండిత వృద్ధుడు వచ్చాడు. వ్యాపారి ఆ పండితుడిని యథోచితంగా సత్కరించాడు. నాలుగు మంచి మాటలు చెప్పవలసిందిగా ప్రార్థించాడు ఆ పండితుడిని. ఆ పండితుల వారు, సరే నేను మంచి మాటలు చెప్తాను, కానీ దానికి బాగా ఖర్చు అవుతుంది అని చెప్పాడు. ఒక్కొక్క మంచి మాటకి ఒక్కొక్క వంద రూపాయలు ఇవ్వాలి నువ్వు అని చెప్పాడు. దానికి వ్యాపారి సంతోషంగా అంగీక అంగీకరించాడు. పండితుడు చెప్పిన మొట్టమొదటి సూక్తి, సామాన్యుడు ఎవరైనా గొప్పవాడైతే అతన్ని నువ్వు మహాత్ముడుగానే గౌరవించాలి, అంతేగాని సామాన్యుడే కదా అని చెప్పి నీ చులకనగా చూడరాదు అని మొదటి సూక్తి. సరే, వ్యాపారి దానికి ఆ సూక్తికి గాను వంద రూపాయలు ఇచ్చాడు. సరే స్వామి, ఇంకొక మంచి మాట ఏదైనా చెప్పండి అని అడిగాడు వ్యాపారి. పండితుడు, పక్కవారి తప్పుల్ని ఎప్పుడూ బహిర్గతం చెయ్యరాదు. ఈ సూక్తికి మళ్ళీ వ్యాపారి ఆయనకి మళ్ళీ వంద రూపాయలు ఇచ్చాడు. మళ్ళీ స్వామి ఇంకొక సూక్తి చెప్పండి అని అడిగాడు వ్యాపారి. పనివాళ్ళు చేసుకురాగల పనుల కోసమని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు అని మూడవ సూక్తి చెప్పాడు. ఈ మూడవ సూక్తికి మళ్ళీ ఇంకొక వంద రూపాయలు ఇచ్చాడు ఆయన వ్యాపారి. ఇంకొక మాట ఏదైనా చెప్పండి మహానుభావ అని అడిగితే పండితుడు, మనసు విరిగిపోయిన చోట ఒక్క క్షణం కూడా ఉండవద్దు, ఇది నాలుగవ సూక్తయ్యా అని చెప్పి చెప్పాడు. సరే స్వామి బాగుంది అని చెప్పి దీనికి కూడా వంద రూపాయలు ఇచ్చాడు. నమస్కరించాడు ఆ వ్యాపారి. సరే పండితుడు వెళ్ళిపోయాడు. ఈ నాలుగు సూక్తుల్ని కూడా ఈ వ్యాపారి తన దుకాణంలోనూ ఇంటి గోడల మీద అన్ని చోట్ల కూడా రాయించాడు, మర్చిపోకుండా నిత్యం కూడా మననం చేసుకోవడానికి. సరే, అలా కొంతకాలం గడిచింది. వ్యాపారి యొక్క వ్యాపారం నష్టపోయింది. ఎప్పుడు కూడా లాభ నష్టాలు ఎప్పుడు కూడా ఒకళ్ళ దగ్గరే ఉండవు. కష్టం సుఖం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. కాబట్టి కొంతకాలం అయిన తర్వాత వ్యాపారం నష్టపోయింది.
వ్యాపారాన్ని నష్టపోయాడు. నష్టాల పాలయ్యి మొత్తం ఆస్తి అంతా కూడా హరించుకుపోయింది వ్యాపారిది. సరే, పూలమ్మిన చోట కట్టెలు అమ్మడం ఇష్టం లేక వ్యాపారి పొరుగు రాజ్యానికి వెళ్ళాడు. ఆ వ్యాపారితో పాటుగా గుమాస్తా కూడా ఆయనతో పాటు బయలుదేరి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ వాళ్ళు ఒక నగరానికి సమీపానికి వచ్చారు. అక్కడ బాగా ఆకలితో ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా, వ్యాపారి గుమాస్తా కూడా. వీళ్ళు ఆకలి దప్పులతోటి అలసిపోయి అక్కడే కూలబడ్డారు ఇద్దరూను. వ్యాపారి గుమాస్తా కొంత డబ్బు ఇచ్చి పట్నంలోకి వెళ్ళి ఏదైనా తినడా తినడానికి తీసుకురావయ్యా అని పంపాడు. అక్కడ దైవయోగాత్తు ఆ నగరాన్ని పరిపాలించే రాజు ఆ రోజే మరణించాడు. ఆయనకు సంతానం లేదు. స రాజు లేని రాజ్యం అరాచకం అయిపోతుంది. కాబట్టి మంత్రులందరూ కూడా ఒకటి ఆలోచించారు. ఏమిటంటే, ఈరోజు నగరంలోకి బయట నుండి ఎవళ్ళైతే ముందుగా ప్రవేశిస్తారో వాడే మన రాజ్యానికి రాజు, ఆయనకే పట్టాభిషేకం చేద్దాం అని నిర్ణయించుకున్నారు వీళ్ళందరూ కూడా. ఈ వెళ్ళినటువంటి ఆహార పదార్థాలకి వెళ్ళినటువంటి గుమాస్తాకి అక్కడ జరిగిన విషయం తెలీదు. తెలియక ఆ నగరంలోకి ప్రవేశించాడు. ఆ గుమాస్తా నగరంలోకి ప్రవేశించగానే ప్రజలు అతన్ని ఇతడే మన రాజు అని చెప్పి పట్టపు ఏనుగు మీద ఎక్కించి ఊరేగి ఊరేగించి అతనికే పట్టాభిషేకం చేశారు. ఇక్కడేమో వ్యాపారి ఇంకా గుమాస్తా రాలేదు అని చెప్పి ఆలోచించి అతన్ని వెతుకుతూ బయలుదేరి వెళ్ళాడు ఈయన వ్యాపారి. రాజధానిలో ఆ నగరంలో ఉన్న వాళ్ళు మాట్లాడుకునే మాటలు విన్నాడు. ఏమిటంటే, ఈ కొత్తగా ఎవరో వచ్చాడు మన నగరంలోకి, ఆయనే రాజు అయ్యాడు అని. సరే, రాజు ఎవరా అని చూడ్డానికి దర్బారుకు వెళ్ళాడు వ్యాపారి. వెళితే అక్కడ చూస్తే తన దగ్గర ఉన్నటువంటి గుమాస్తా ఎవడైతే ఉన్నాడో అతనే రాజుగా సింహాసనం మీద కూర్చున్నాడు. వెంటనే ఆ వ్యాపారికి పండి పండితుడు చెప్పినటువంటి సూక్తి గుర్తొచ్చింది. ఏమిటి ఫస్ట్ది? గొప్పవాడైన తర్వాత సామాన్యుడైనప్పటికీ కూడా అతన్ని గొప్పవాడిగానే గుర్తించాలి కానీ అతని పూర్వస్థితిని అనుసరిస్తూ అతన్ని కించపరచకూడదు అని సూక్తి జ్ఞాపకం వచ్చింది.
గుర్తొచ్చి ఆ మహారాజు తన గుమాస్తా అయినప్పటికీ కూడా ఇప్పుడు మహారాజుగా ఉన్నాడు కాబట్టి అతనికి నమస్కరించి వినయంగా నిలబడ్డాడు. మహారాజు అంటే గుమాస్తాగా ఉన్నటువంటి మహారాజు అతని ప్రవర్తనకి సంతోషించి అతన్ని తన మంత్రిగా నియమించుకున్నాడు. ఈ గుమాస్తాగా పూర్వం గుమాస్తా ఉన్నటువంటి మహారాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజు యొక్క భార్యకి, మహారాణికి, అలాగే ఆ రాజ్యపు అశ్వల అశ్వాల్ని అశ్వాలకి అధిపతి అయినటువంటి వానికి, వీళ్ళిద్దరికీ కూడా అక్రమ సంబంధం ఉంది. ఒకరోజు వాళ్ళిద్దరూ ఏకాంతంలో ఉన్నారు. ఇది ఈ మంత్రిగా ఉన్నటువంటి వ్యాపారి ఆయన చూశాడు. కానీ వాళ్ళిద్దరూ ఈయన్ని గమనించలేదు. అప్పుడు రెండవ సూక్తి గుర్తొచ్చింది వ్యాపారికి. ఏమిటంటే పరుల తప్పుల్ని బహిరంగపరచరాదు అని సూక్తి గుర్తొచ్చి వాళ్ళ తప్పుల్ని బహిరంగపరచకుండా ఉండడం కోసం అని చెప్పని తన శాలువాన్ని వాళ్ళిద్దరికీ కనపడకుండా, వాళ్ళిద్దరూ ఎవరికీ కూడా కనిపించకుండా ఒక తెరలా కట్టాడు. కట్టి తన దాన్ని తను వెళ్ళిపోయాడు. నిద్ర లేచిన తర్వాత రాణి చూసింది, ఇక్కడ శాలువా ఎవరు కట్టారు అని చూసింది. చూసి ఎవరో మా యొక్క ఇద్దరికి ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని ఎవరో తెలుసుకున్నారు, కాబట్టి శాలువా ఎవరిదో వాకప్ చేయవలసింది అని చెప్పి తన అనుచరుల్ని పంపిస్తే వాళ్ళు వెళ్ళి ఈ మంత్రి అయినటువంటి వ్యాపారిది అని తెలుసుకున్నారు. వ్యాపారి అంటే ఆ మంత్రి అయినటువంటి వ్యాపారి తన అపరాధాన్ని గురించి చెప్తాడేమో రాజుకి అని చెప్పి భయపడింది రాణి. అందుకోసం అని చెప్పి ఒక కుటిల ఉపాయాన్ని పన్నింది. ఏమిటంటే ఎలాగైనా సరే వ్యాపారిని హతమార్చాలి. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఈ కొత్త మంత్రి దుర్బుద్ధితో ఉన్నాడు, తన్ని సమీపించాడు, ఏదో చేద్దామని. వెంటనే అతన్ని ప్రతిఘటించేసరికి అతను పారిపోయాడు. ఇదిగోండి చూడండి, కావాలంటే సాక్ష్యంగా ఇతని శాలువా కూడా ఉంది అని చెప్పినాను. మహారాజు రాణి చెప్పినటువంటి ఆ మాటల్నే నమ్మాడు. నమ్మి రాణి ప్రార్థించింది, అతన్ని సంహరించాల్సిందే, నా మీద ప్రతిఘటించాడు కాబట్టి అతన్ని సంహరించాల్సిందే అని చెప్పిన అనేసరికి సరే వ్యాపారిని ఆయన చంపేయాలని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకుని మర్నాడు మంత్రిని పిలిచి కసాయివాడి దగ్గరికి వెళ్ళి మాంసం తీసుకురావాల్సిందని చెప్పి ఆజ్ఞాపించాడు. అంతకంటే ముందుగానే ఏం చేశాడంటే కసాయివాడికి కబురు పంపించాడు, రేపు నీ దగ్గరికి మాంసం తీసుకోవడానికి ఒక వ్యక్తి వస్తాడు, అతన్ని కత్తితో నరికేయాల్సింది అని.
వ్యాపారికి చాలా ఆశ్చర్యం వేసింది. మహారాజు మాంసాహారి కాదు కదా, మరి తనను మాంసం ఎందుకు పం కొనడానికి ఎందుకు పంపిస్తున్నాడు అని. సరే, దీంట్లో ఏదో రహస్యం ఉంది అని అనుకున్నాడు. ఇలాగా ఈ సమయంలో తన ఈ పూర్వం పండితుడు ఏదైతే సూక్తి చెప్పాడో మూడవ సూక్తి అది గుర్తుకొచ్చింది. మూడవ సూక్తి ఏమిటంటే, పనివాళ్ళు చేయగల పనులకి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు అని. సరే, ఇంత చిన్న పని కోసం నేనెందుకు వెళ్ళడం, మాంసం తీసుకురావడం కొనుక్కురావడం అని చెప్పినంటే పనివాళ్లే చేస్తారు కదా, నేనెందుకు దీనికోసం ఇచ్చేసుకోవాలి అని మాంసం తెమ్మని చెప్పి పనివాడిని పంపించాడు. ఆ పనివాడు అక్కడికి వెళ్ళేసరికి, ఆ మాంసం దుకాణానికి వెళ్ళేసరికి ఈ కషాయవాడికి ముందరే చెప్పాడు కాబట్టి, రాజు కబురంపించాడు కాబట్టి ఆ వచ్చిన పనివాడు మంత్రి అనుకున్నాడు. అంటే వచ్చిన వాడిని చంపేయని చెప్పని అన్నాడు మా రాజు. కాబట్టి ఆ వచ్చినవాడు చంపేయమని రాజుగారు అన్నారు కాబట్టి వచ్చిన వాడిని చంపేయాలి కాబట్టి కత్తితో పొడి చేశాడు వాడిని కషాయవాడు. సరే, ఇక్కడ మహారాజుకి ఈ గూఢచారుల ద్వారా రాణికిను అశ్వశాల అధ్యక్షుడికి ఇద్దరికీ కూడా అక్రమ సంబంధం ఉంది అని చెప్పి తెలిసింది. అప్పుడు చాలా బాధపడ్డాడు మహారాజు. చాలా నిజాయితీపరుడైనటువంటి మంత్రిని అనవసరంగా హత్య చేయించాను. మంత్రే కాదు, పూర్వం నాకు తిండి పెట్టినటువంటి వ్యాపారి ఆయన, అటువంటి ఆయన్ని నేను అనాలోచితంగా చెప్పుడు మాటలు విని నేను హత్య చేయించాను అని చెప్పి అనుకున్నాడు. తర్వాత మంత్రి బతికే ఉన్నాడని చెప్పి తెలుసుకున్నాడు. తెలుసుకుని చాలా సంతోషించి మంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పొరపాటు అయింది, క్షమించవలసింది అని చెప్పి అడిగాడు. నేను అనాలోచితంగా చేయించాను ఈ పని, అదృష్టవశాత్తు కూడా అదృష్టవశాత్తు మీరు బతికారు, లేకపోతే నేను నా జీవితాంతం కూడా నేను బాధపడాల్సి వచ్చేది. అన్నం పెట్టినటువంటి మిమ్మల్ని నేను హతమార్చాను అన్నది నా జీవితాంతం వెంటాడుతూ ఉండేది అని చెప్పి అన్నాడు. సరే, మీ దగ్గరికి మీ శాలువ రాణిగారి దగ్గరికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని అడిగాడు ఈ గుమాస్తా, పూర్వపు గుమాస్తా అయినటువంటి మహారాజు. వ్యాపారి అంటున్నాడు, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. పూర్వం ఎప్పుడో నాలుగు వందల రూపాయలు తీసుకుని ఒక పండితుడు చెప్పిన సూక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించాను. రాణి అశ్వశాలాధ్యక్షుడు చేసే పని నాకు కంటపడింది. కానీ ఇతరుల తప్పుల్ని బహిరంగపరచొద్దు అనేటువంటి సూక్తి ఏదైతే ఉందో అది గుర్తొచ్చి వాళ్ళ దోషాన్ని దాచేందుకో శాలువాని తరలా కట్టాను.
ఆ కట్టినటువంటి శాలువానే నేను దోషాన్ని కప్పిపుచ్చుదామని చెప్పి చూద్దా చూశాను, కానీ నాకు వాళ్ళ విషయం తెలిసింది అన్న కారణం చేత రాణి నేను అక్కడ తెరలా కట్టినటువంటి శాలువానే తీసుకొచ్చి నీకు సాక్ష్యంగా చూపించింది అని చెప్పి అన్నాడు. రాజు తనని క్షమించమని ప్రార్థించాడు. మళ్ళీ అయ్యా మీరు మంత్రిగా మళ్ళీ కొనసాగాల్సింది అని చెప్పి అడిగాడు. కానీ దానికి మంత్రి ఒప్పుకోలే. ఒప్పుకోకుండా నాలుగవ సూక్తి జ్ఞాపకం వచ్చింది. ఏమిటి వచ్చింది? మనసుకు కలిగిన కష్టం, మనసుకు కష్టం కలిగిన చోట ఇక ఒక్క క్షణంగా కూడా ఉండకూడదు అని. ఇప్పుడు రాజు క్షమించమని అడిగాడు. కానీ పూర్వం తన దగ్గరే ఉన్నటువంటి ఈ గుమాస్తా ఎవరైతే ఉన్నాడో తన గురించి తెలిసినటువంటి గుమాస్తా చెప్పుడు మాటలు విని తన మీద నేరారోపణ చేసి హత్య చేయించేదాకా వెళ్ళాడు. ఇది చాలా బాధ కలిగింది వ్యాపారికి. కాబట్టి ఆ పండితుడు ఏదైతే చెప్పాడో మనస్సుకు కలిగిన మనస్సుకు కష్టం కలిగితే గనక అక్కడ ఒక క్షణం కూడా ఉండకూడదు అని. కాబట్టి వద్దయ్యా, నాకు నీ రాజ్యం వద్దు, నీ సంపద వద్దు, నీ మంత్రి పదవి వద్దు, నాకు నీ డబ్బు వద్దు అని చెప్పి రాజును వదిలిపెట్టేసి ఎంత వారించినా వినిపించుకోకుండా, ఆ రాజు ఎంత వారించినప్పటికీ బతిమాలినా వినిపించుకోకుండా అక్కడి నుంచి ఆ రాజ్యాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు వ్యా వ్యాపారి. కాబట్టి దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఈ నాలుగు సూక్తుల్ని గనక మనం పాటించినట్లయితే ఎక్కడా కూడా మంచితనం అనేది పోదు. మనము మన ఆత్మాభిమానాన్ని విడిచి ప్రవర్తించవలసినటువంటి అవసరం లేదు. సామాన్యుడైన వాడు గొప్ప స్థితిలో ఉంటే మహాత్ముడిగానే గౌరవించాలి ఒకటి. రెండోది, పక్కవాళ్ళ తప్పుల్ని ఎప్పుడూ కూడా బహిరంగపరచకూడదు. అలాగే మూడవది, పనివాళ్ళు చేసుకొచ్చే పనిని నువ్వు చేసి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే నాలుగవది, మనకి కష్టం కలిగితే, మన మనసుకు కష్టం కలిగితే ఆ ప్రదేశాన్ని వెంటనే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని. అస్తు, నమో నమః.